Your honour, యోగి అని పిలువబడే సూర్యదేవర యోగేంద్ర అనబడే ఇతను తన భార్య సూర్యదేవర చైత్రను ఉద్దేశపూర్వకంగా హత్య చేశానని తనంతట తానుగా ఒప్పుకున్నందున, చైత్ర డెడ్ బాడీ ఆచూకీ ఇంకనూ లభించనందున సెక్షన్ 300, 302 దాడి హత్య కేసు పూర్వాపరాలు విచారించి తగిన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను అని వినయంగా జడ్జి ఎదురుగా నిలబడి తన వాదన వినిపించాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. మిస్టర్ యోగి, నువ్వు పీపీ గారు చేసిన అభియోగం ఒప్పుకుంటున్నావా అని అడిగారు జడ్జి గారు. ఎస్ your honour, నేను నా భార్యను చంపాను అని యోగి ఒప్పుకున్నాడు. నీ తరపున వాదించడానికి లాయర్ లేరా అని అడిగారు జడ్జి గారు. లేరు సార్ అని సమాధానమిచ్చాడు యోగి. ఎవరైనా నువ్వు హత్య చేయడం చూసారా అని అడిగారు జడ్జి గారు. లేదు సార్ అన్నాడు యోగి. ముద్దాయి తనంతట తానుగానే అన్నీ ఒప్పుకున్నా కానీ తగిన సాక్ష్యాధారాలు నిరూపణలు లేకపోవడంతో కేసు విచారించి తగిన సాక్ష్యాధారాలు సేకరించవలసిందిగా పోలీస్ వారికి ఆదేశించడమైనది. కోర్టు తరపునే ఒక లాయర్ని సూర్యదేవర యోగేంద్ర తరపున నియమించవలసిందిగా నిర్ణయించడమైనది. ఈ కేసుని లాయర్ ప్రవల్లికను వాదించవచ్చని సూచిస్తూ వచ్చే గురువారానికి ఈ కేసును వాయిదా వేయడమైనది. అప్పటి వరకు నిందితుడు రిమాండ్లో ఉంటాడు అని జడ్జ్ గారు అన్నారు.